అలానే మనం కూడా దేవుడు చెప్పిన వాగ్దానాలని ఆయన నెరవేర్చుటకు సమర్థుడని నమ్మాలి. ఆయన ఇస్తానంటే ఇస్తాడు. అది దానిలో గనుక నీకు మనసులో అపనమ్మిక వచ్చిన, అవిశ్వాసం వచ్చిన, దేవుని మీద ఉన్నటువంటి బలమైన విశ్వాసం తొలగిపోయినా మరి అవి కార్యాలు జరగకపోవచ్చు. ఒకటి. రెండవది, వాగ్దానం చేసినప్పుడు వాగ్దానము ఓర్పుతో సహనంతో మనం కనిపెట్టుకొని ఉండాలంట. దేవునికి స్తోత్రం. మూడోది, వాగ్దానం నెరవేర్చబడాలంటే ప్రియులు మన జీవితంలో యోసేపులాగా తన పవిత్రతను కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధతను ఏం చేయాలంట? కాపాడుకోవాలి. యోసేపు దేవుడు వాగ్దానం చేశాడు. యోసేపు నాకు ఏమని వాగ్దానం చేశాడు? నీ తల్లిదండ్రులు నీ అన్నదమ్ములందరూ కూడా నీకు సాగిలపడి నమస్కరించి అంత గొప్పవాడిని చేస్తాను అన్నాడు. కలల భావం అది. రెండు కలల భావం. ఒక కలలోనేమో అన్నదమ్ములే సాగిలపడతారు, రెండవ కలలోనేమో తల్లిదండ్రులు కూడా సాగిలపడతారు. అంత గొప్పవాడిని చేస్తాను అన్నాడు దేవుడు. పిల్లలు గమనించండి, ఆ గొప్పవాడిని చేస్తానన్న దగ్గర నుంచి శ్రమలు స్టార్ట్ అయింది. అయినా శ్రమలు వచ్చిన యోసేపు దేవుడు నమ్మదగిన వాడు అని నమ్మాడు. శ్రమలను ఓర్చుకున్నాడు, సహించాడు. 15-16 ఏట శ్రమలు వస్తే 30వ సంవత్సరం వరకు ఆ శ్రమలు కొనసాగుతూనే ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అంటే 15 ఏళ్ళు ప్రియులరా, శ్రమలు అంటే పరీక్షలు అని అర్థం. ఏంటంట శ్రమలు అంటే? శ్రమలు రెండు రకాలుగా వస్తాయి. ఒకటేమో మనం చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధం, మనం చేసినటువంటి ఏంటంటే మన పాపాలకు మనం చేసుకున్నటువంటి దాన్ని బట్టి ఆ శ్రమలు వస్తుంటాయి. రెండవది దేవుని పరీక్ష కోసం శ్రమలు వస్తాయి. ఆయన టెస్ట్ పెట్టినప్పుడు శ్రమలు వస్తాయి. ఇలా గమనించండి. కాబట్టి యోసేపును పరీక్షిస్తున్నాడు శ్రమల ద్వారా. అయినా యోసేపు తొణికిసలాట్ల, ఆయనలో ఉన్న విశ్వాసం కానీ నిరీక్షణ కానీ దేవుని మీద ఉన్న నమ్మకం కానీ తొణికిసలాట్ల. చంపబోయినా దేవుని ఉన్నాడని నమ్ముతున్నాడు. వాగ్దానం చేసినవాడు నమ్మదగిన వాడని నమ్ముతున్నాడు. ఆ తర్వాత అన్నదమ్ములు గోతులోకి తీసి ఇష్మాయేలీయులు కమ్మినా దేవుడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడని నమ్ముతున్నాడు. బాధపడలే అసలు.
ఆ తర్వాత ఇష్మాయేలీయులు తీసుకుపోయి ఫోతీఫర్కి అమ్మారు. రాజుగారి దగ్గర ఆ ఉద్యోగస్తులైనటువంటి ఫోతీఫర్కి అమ్మారు. అమ్మటం అంటే బానిసగా, దాసుడుగా, బానిసగా. ఇక వాళ్ళకు దాసుడుగా ఉండాలి ఎన్ని సంవత్సరాలైనా. వాళ్ళు చెప్పిన పనులన్నీ చేయాలి. అలాగా దాసుడిగా అమ్మిన ఓర్పు కలిగి ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు. ఆ రీతిగా ప్రియులారా, ఆ తర్వాత ఫోతీఫర్ ఇంట్లో దేవుడు దీవిస్తూ ఉన్నాడు. యోసేపు వెళ్ళిన వెంటనే ఫోతీఫర్ని దీవిస్తూ ఉన్నాడు, అతని పనులన్నింటినీ దీవిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ ఫోతీఫర్ అనుకున్నాడండి, బాబు వచ్చిన దగ్గర నుంచి నా ఇల్లు కలిసి వస్తుంది, నేను వర్ధిల్లుతున్నాను ఇక అని చెప్పేసి నమ్మకస్తుడని యోసేపుకి ఆ ఇంటి బాధ్యత అంతా అప్పచెప్పాడు. ప్రియులారా, అలాగే నమ్మకంగా ఉన్నాడు. ఆలోపు మళ్ళా శోధన వచ్చేస్తుంది. ఆ శోధనలో కూడా ఎలా ఉన్నాడు? ఆ నమ్మకంగా, దేవునికి విరోధముగా నేను ఇట్లా. ఎంత నాలెడ్జ్ అండి. స్తోత్రం. జ్ఞానం అనేది దేవుడిచ్చేది. ఎవరిస్తారమ్మా? ఆయన ఇవ్వకపోతే ఈ సాతానుగాడు ఇచ్చే జ్ఞానం, ఒకవేళ లోక సంబంధమైన జ్ఞానం, లోక సంబంధమైన జ్ఞానం ఎలాంటి జ్ఞానం అంట? దెయ్యముల జ్ఞానం అంట. స్తోత్రం. బుక్ నాలెడ్జ్ కానీ, వరల్డ్ నాలెడ్జ్ కానీ, ఈ లోక సంబంధమైన నాలెడ్జ్ కానీ, ఈ జ్ఞానం, నాలెడ్జ్ అంటే జ్ఞానం. ఈ జ్ఞానం అంటే ఎలాంటి జ్ఞానం అంట? దెయ్యముల జ్ఞానం అంట. ఎవరు ఒప్పుకుంటారండి? దెయ్యముల జ్ఞానం అయితే మీరు చదువుకోవటం ఎందుకు అంటారు కదా. చదవండి ఆ మాటలు కొరింథీయులకు రాసిన పత్రికలు. ఈ లోక జ్ఞానము దెయ్యముల జ్ఞానము అంటాడు పౌలు గారు సంఘానికి రాసి. చదువుతారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం. ఇక్కడ వెర్రితనం అన్నాడు. చదవండి.
ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెరితనమే. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెరితనమే.
అవునా కాదు? ఏంటంటే ఈ లోక జ్ఞానం దేవుని దృష్టికి
వెరితనమే.
నేను జ్ఞానిని అనుకుంటాడు ఈయన. ఏమనుకుంటాడు? నా అంతటి జ్ఞాని బో అసలు నేను 5 నిమిషాల్లో మాయ చేస్తాననుకుంటాడు, మోసం చేస్తాననుకుంటాడు. మనిషి ఏం చేస్తాడమ్మా? అసలుకి వాడు నాలుగుతో మాయ చేస్తాడు, అన్నిట్లలో మాయం చేస్తాడు. పిల్లరా, నేను అంత మోసం చేసి, అన్యాయం చేసి, అన్యాయంగా సంపాదిస్తూ మరి నేను సంపాదించాను అనుకుంటాడు.
కాబట్టి ఈ లోక సంబంధమైన జ్ఞానం వెర్రి జ్ఞానం అన్నాడు ఒక చోట కొరింథీ పత్రిక. మరి యాకోబు పత్రికలో ఒక మాట ఒకసారి చూద్దాం. యాకోబు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 15 వచనం.
ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చునదిగా కాక
పై నుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది,
భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, ప్రకృతి
ఆ? ప్రకృతి సంబంధమైనది. ప్రకృతి అంటే లోకం.
దయ్యముల జ్ఞానము వంటిదే ఉన్నది.
దయ్యముల జ్ఞానం వంటిదై ఉన్నది.
ఉన్నది.
ఏ జ్ఞానం? ప్రకృతి సంబంధం, ఈ లోక సంబంధమైన జ్ఞానం. ఏం జ్ఞానం అంటే ఎలాంటి దాన్ని అంటే ఈక్వల్ పోల్చాడు పౌలు గారు. యాకోబు గారు ఏం పోలుస్తున్నాడు? పౌలు గారేమో ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం, వెర్రి వెర్రి వెర్రితనం అని, వెర్రి జ్ఞానం అని అర్థం. రెండవది ఏమంటున్నాడు యాకోబు గారు? దెయ్యముల జ్ఞానం వంటిది అయి ఉన్నది. దెయ్యాలకి ఏం జ్ఞానం ఉంటుందమ్మా? చెప్పాలి, చెప్పాలి. దెయ్యాలకి ఏం జ్ఞానం ఉంటుంది? చెప్పాలి. దెయ్యాలకి ఏం జ్ఞానం ఉంటుందమ్మా? దెయ్యం ఏం చేస్తుంది? మనల్ని పాడు చేస్తుంది, మోసం చేస్తుంది, చంపేస్తుంది, పాపం చేపిస్తుంది, అబద్ధం ఆడిస్తుంది, దొంగతనాలు చేపిస్తుంది, పాపం చేపిస్తుంది, విగ్రహారం చేపిస్తుంది.
మనుషుల్ని మోసపరుస్తుంది,
లోకంలో ఉన్నవన్నీ దేవుడు ఏదైతే మంచి అన్నాడో దాన్ని చెడగొట్టేటువంటిది దెయ్యం. సాతానైనా దెయ్యమైనా ఒకటే, పదాలే డిఫరెంట్. కాబట్టి ప్రియులరా, దెయ్యం మనిషిని కొల్లాప్స్ చేస్తుంది, నాశనం చేస్తుంది. అట్లా బాగా నిద్రపుచ్చుదాం వాళ్ళు.